రష్యా దేశపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రొఫెసర్ల బృందాన్ని గజ్వేల్ పట్టణంలోని శ్రీ రామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. రష్యా దేశానికి చెందిన ప్రొఫెసర్లు ఆండ్రీ, లూబా ఎలీనా బృందం బుధవారం గజ్వేల్ పట్టణంలో పర్యటించింది. ఈ సందర్భంగా మన దేశ సంస్కృతి సంప్రదాయాలను తిలకించారు. హిందూ దేవుళ్ల పట్ల వారి అమితమైన ప్రేమను చూపించారు. పట్టణంలోని పద్మశాలి సంఘంలో చేనేత వస్త్రాలు పరిశీలించారు. సత్యసాయి దేవాలయాన్ని దర్శించుకుని స్వయంగా మహాశివుని స్తోత్రాలు, భక్తి పాటలు తెలుగులో పారాయణం చేశారు. హిందూ సాంప్రదాయ పద్ధతిలో అందరికీ నమస్కారాలు చేశారు. వారికి భారతదేశం మీద ఉన్న అపారమైన భక్తి భావాన్ని ప్రదర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ రామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సత్యసాయి మందిరంలో వారందరికీ శాలువ కప్పి సీతారాముల ఫోటోలు అందజేసి రామనామం ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. అనంతరం వాళ్ళందరినీ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రామకోటి రామరాజు మాట్లాడుతూ నేడు మన హిందూ ధర్మాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయన్నారు. సంస్కృతి సంప్రదాయాలకు భారతదేశం పుట్టినిల్లని అన్నారు. భగవంతునిపై ఉన్న భక్తితోనే తాము హిందూ దేవుళ్ల శ్లోకాలు తెలుగులో నేర్చుకున్నామని రష్యన్లు తెలపడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, పద్మశాలి సంఘం అధ్యక్షులు బొల్లిబోతుల దేవదాసు, ఉపాధ్యక్షులు కోట కిషోర్, ప్రధాన కార్యదర్శి గాడిపల్లి ఎల్లంరాజు, కోశాధికారి దేవసాని హనుమాన్ దాస్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు గాడిపల్లి అనూప్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ యువజన అధ్యక్షులు తలకొక్కల ప్రేమ్ కుమార్, జిల్లా ప్రచార కార్యదర్శి గాడిపల్లి బలరాం, సాయిబాబా, కన్వీనర్ చెలిమేటి వెంకటేశం, హనుమాన్ల నాగరాజు నేత, దేవసాని వాసుదేవ్, బత్తిని నరేష్, సేర్ల సుధాకర్, గుండు మల్లేశం, సుభాష్ చంద్రబోస్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ్.